ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఏపీ పవర్ న్యూస్ కు స్వాగతం.
మచ్చలేని నాయకుడికి మంత్రి పదవి, అయ్యప్ప స్వాముల మొక్కు. ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో ఆసక్తికర పరిణామం. అనకాపల్లి మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి కొణతాల రామకృష్ణకి మంత్రి పదవి దక్కాలని కోరుతూ అయ్యప్ప స్వాములు ప్రత్యేక పాదయాత్ర చేపట్టారు. ఇరవై మందికి పైగా స్వాములు మునగపాక మండలం నాగులపల్లి నుంచి విజయవాడ దుర్గమ్మ సన్నిధికి కాలినడకన బయలుదేరారు. పొలమరిశెట్టి నూకాలయ్య ఆధ్వర్యంలో ఈ పాదయాత్ర కొనసాగుతోంది. రెండు వేల నాలుగులో మూడు మంత్రిత్వ శాఖలను నిర్వహించి ఎటువంటి అవినీతి ఆరోపణలేని కొణతాల రామకృష్ణ అనుభవాన్ని, నిజాయితీని గుర్తించి ప్రస్తుత కూటమి ప్రభుత్వం ఆయనకు కీలక స్థానం ఇవ్వాలని స్వాములు మొక్కుకున్నారు. అనకాపల్లి జిల్లా ప్రజల ఈ ఆకాంక్షను ప్రభుత్వం నెరవేరుస్తుందో లేదో వేచి చూడాలి.
కొణతాల జై కొణతాల, కొణతాల నాయకత్వం, కొణతాల గారి నాయకత్వం, కొణతాల గారి నాయకత్వం.
జై జై కొణతాల, జై జై కొణతాల, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై కొణతాల, జై కొణతాల, జై కొణతాల,
జై జై కొణతాల, జై జై కొణతాల, జై జై కొణతాల. స్వామి వాయిస్ వాయిస్ అది.
జై జై కొణతాల, జై కొణతాల, జై జై కొణతాల, జై జై కొణతాల, జై జై కొణతాల.
జై జై కొణతాల, జై జై కొణతాల, జై కొణతాల, జై కొణతాల. కొణతాల గారి నాయకత్వం, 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 కొణతాల గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
స్వామి శరణం. అలాగే పవన్ కళ్యాణ్ గారికి, మన నారా చంద్రబాబు నాయుడు గారికి చిన్న విన్నపం. మచ్చలేని నాయకుడు మన కొణతాల రామకృష్ణ గారు అవినీతికి ఎంతో దూరంగా ఉంటాడు. మా అనకాపల్లి జిల్లా అభివృద్ధి చెందాలంటే మినిస్టర్ పదవి కావాలి మాకు. అతని అభిమానిగా మేమందరం కూడా కోరుకుంటున్నాం. జై కొణతాల, జై కొణతాల.
జై జై కొణతాల, జై జై కొణతాల.
అలాగే రామ్తీ గారి నాయకత్వం కూడా మన నియోజకవర్గం ఎంతో బాగుంది. అతనికి కూడా బాగుంటుందని, మా అందరికీ బాగుంటుందని మాకు మినిస్టర్ కావాలని కోరుకుంటున్నాం అభిమానంగా. జై కొణతాల,
జై జై కొణతాల. స్వామి శరణం, స్వామి శరణయ్యప్ప. మాది అనకాపల్లి జిల్లా మునగపాక మండలం నాగులేపల్లి గ్రామం. అనకాపల్లి నియోజకవర్గం ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ గారు అనకాపల్లిని ఎంతో అభివృద్ధి చేశారు. కూటమి ప్రభుత్వంలో ఈ రోజు అనకాపల్లి ఎమ్మెల్యేగా మరిన్ని పథకాలు, మరిన్ని ఎన్నెన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు. కాబట్టి రామకృష్ణ గారికి మినిస్టర్ పదవి ఇవ్వాలని కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని కోరుకుంటూ జై కొణతాల, జై జై కొణతాల, జై దుర్గా భవానీ మాతాకు జై.
జై జై కొణతాల, జై కొణతాల, జై.